Nellore జిల్లా వరికుంటపాడు మండలంలో రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలకు ముందస్తు చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా కొండకిందపల్లిలో నివసిస్తున్న కొన్ని గిరిజన కుటుంబాలను వరికుంటపాడు హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలించారు. బాధిత కుటుంబాలకు అధికారులు దుస్తులు, ఆహారం, వైద్య సాయం అందజేశారు. రెవెన్యూ, పోలీసులు, వైద్య శాఖ అధికారులు నిరంతరం పర్యవేక్షణలో ఉంటూ పునరావాస కేంద్రాల్లో ఎలాంటి సమస్యలు లేకుండా చూస్తున్నారని అధికారులు తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరికైనా ఇబ్బందులు ఉంటే పునరావాస కేంద్రాలకు రావాలని సర్పంచ్ దిలీప్ సూచించారు.
నెక్స్ట్ ఇంకొకరు. వీడు ఇప్పుడు చేస్తాడమ్మా. ఇక్కడ బాగా ఇబ్బంది ఏం లేదా?
ఇబ్బంది ఏం లేదు.
అన్నీ బాగా చూసుకుంటున్నారా? టిఫిన్ చేశారా? వాటర్ ఫెసిలిటీ, దుప్పట్లు కానీ ఏమైనా తెచ్చారా?
ఆ దుప్పట్లు
ఏమి ఇచ్చారు మీకు ఇక్కడ?
దుప్పట్లు, సాకులు, కండవలు అవి తెచ్చిచ్చిండ్రు, టిఫిన్ తెచ్చిచ్చిండ్రు, పొద్దున్న టీ తెచ్చిచ్చిండ్రు, పాలు.
ఇచ్చిండ్రా?
కారుతున్నాయి, ఇంట్లో లేక నీళ్ళు వచ్చినాయి, అన్నం వండుకోలేకపోతున్నాము, పొయ్యి మండలేదు, గొడ్లనే తడిసిపోయినాయి. అయ్యో ఆడేసుకుని బొంతలు ఏం పైన గుడ్లు కూడా ఏం లేదు సార్, మొత్తం తడిసిపోయినాయి.
సార్ వాళ్ళు ఎప్పుడు వచ్చిండ్రు?
సార్ రాత్రి ఒంటి గంటకు వచ్చింది సార్.
ఎంతమంది వచ్చారమ్మా
ఎంత ముగ్గురేమో సార్, ఎస్ఐ సారు.
ఇక్కడికి?
మేము ఇక్కడికి ఏడు కుటుంబాలు సార్ మా ఉండేది ఆడ. ఏడు కుటుంబాలు వచ్చిన ముగ్గురు మగపిల్లలు ఉండరు సార్, రాత్రి నుంచి అక్కడనే ఉండరు. వాళ్ళు పక్కరు టిఫిన్ తెప్పించిండ్రు పాపం సార్ వాళ్ళు.
ఈరోజు ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి రాత్రి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల మండల మ్యాజిస్ట్రేట్ అయినటువంటి హేమంత్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆ స్థానిక రెవెన్యూ సెక్రటరీ అయినటువంటి లక్ష్మీనారాయణ గారి చొరవతో రాత్రి ఒంటి గంట అప్పుడు ఎస్ఐ గారి యొక్క ఆ యొక్క ఆధ్వర్యంలో కూడా పదిహేడు మందిని వెంటనే ఉన్నటువంటి పరిస్థితిని గమనించి పూర్తిగా ముద్దైనటువంటి ఆ గుడిసెను గమనించి వాళ్ళు వారిని తీసుకుని వచ్చి మన యొక్క జెడ్పీటీ వరికుంటపాడు రిలీఫ్ సెంటర్ నందు వారిని ఉంచడం జరిగింది. తెల్లవారుజాము నుంచి కురుస్తున్నటువంటి ఈ వర్షాలకి వారికి కావాల్సినటువంటి అవసరాలన్నింటి నుంచి కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నాడు వీఆర్ఓ గారు. అదేవిధంగా ఇక్కడ మనకు స్థానికంగా కోటయ్య గారు కూడా దాని యొక్క సహకారం అందిస్తున్నారు. గ్రామ సర్పంచ్గా వారికి కూడా మేము చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్నట్టు కురుస్తున్నట్టు వర్షాలకి ఈ మొంథా తుఫాన్ అనేది తీవ్రంగా ఉన్నట్టుగా మన జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలని మనం పరిగణలో తీసుకొని ఎప్పటికప్పుడుగా ప్రజలు అవసరాన్ని బట్టి బయటికి రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉదయం నుంచి కూడా ఇక్కడ ప్రజలకి ఏమేమి కావాలో కనీస అవసరాలన్నింటినీ కూడా ఆయా సౌకర్యాన్ని వీఆర్ఓ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి వారు చూస్తున్నారు. పిల్లలకి ఏదైనా దగ్గు, జలుబు, జ్వరం ఉంటే వాటిని కూడా దృష్టిలో ఉంచుకొని మెడికల్ క్యాంపులు ఉన్నట్టు వారి నుంచి పిలిపించి వారి దగ్గర నుంచి మెడిసిన్ ఇప్పిస్తున్నారు. టైం టు టైం వారికి ఏమేమి ఏర్పాట్లు కావాలో చూస్తున్నారు. వారికి ఎలాంటి కొరత లేకుండా చూసే విధంగా అది ఏమంత్ ఎంఆర్ఓ గారు కూడా వారి యొక్క పర్యవేక్షణ చేశారని మేము తెలుసుకున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క తుఫాను వెళ్ళేంత వరకు, తాకిని తట్టకుండేంత వరకు బయటికి రావద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.